Hello friends, welcome back to our channel. డబ్బులు ఫ్రీగా రావని ఎంత చెప్పినా వినలేదు. సైబర్ ఉచ్చులో పడొద్దంటే చెవికెక్కలేదు. ఆఖరికి సైబర్ నేరగాళ్లకు కాసులు కురిపించి బలయ్యారు ఆ గ్రామస్తులు. వివరాల్లోకి వెళితే అది వికారాబాద్ జిల్లాలోని మారుమూల పల్లె కడ్మూరు. ఆ పల్లె జనాల అమాయకత్వాన్ని ఆసరా చేసుకున్నారు సైబర్ నేరగాళ్లు. కడ్మూరు గ్రామ ప్రజలను నిండా ముంచి కుచ్చుటోపు పెట్టారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు రెండు వందల మంది అడ్డంగా మోసపోయారు. ఈ మధ్యకాలంలో తక్కువ పెట్టుబడికి ఎక్కువ డబ్బు అంటూ కొన్ని యాప్స్ వస్తా ఉన్న విషయం తెలిసిందే. ఇలాంటి యాప్ వలలో చిక్కి ఎంతోమంది తమ డబ్బును పోగొట్టుకుంటున్నారు. ఇక్కడ కూడా అదే జరిగింది. లైమ్ కంపెనీ పేరుతో ఉన్న ఒక లింక్ను ఓపెన్ చేసిన గ్రామ యువకులు ఆ యాప్ను ఇన్స్టాల్ చేసుకున్నారు. యాప్లో పెట్టుబడి పెడితే డబ్బులు వస్తున్నాయని నమ్మి రెండు వందల మంది ఇన్వెస్ట్ చేశారు. ఐదు వందల రూపాయల నుంచి లక్ష వరకు పెట్టుబడి పెడితే రోజు ఆదాయం వస్తుండడంతో గుడ్డిగా నమ్మారు ప్రజలు. సీమ అనే మహిళ వాట్సాప్ చాట్ ద్వారా పెట్టుబడి పెట్టించినట్లు చెప్తున్నారు బాధితులు. న్యూ ఇయర్ ఆఫర్ అంటూ పదివేలకు లక్ష, లక్షకు ఐదు లక్షల ఆఫర్ అంటూ ఊరించింది ఆ మహిళ. ఆ కేడీ మాటలు నమ్మి భారీగా పెట్టుబడులు పెట్టారు గ్రామస్తులు. మొదటి రోజు భారీగా ఆదాయం వచ్చింది. ఇది గమనించి లాభం వస్తుందనే అత్యాశతో అప్పు చేసి మరీ లక్షలు యాప్లో గుమ్మరించేశారు. ఆ తర్వాత ఆఖరికి అసలు విషయం బయటపడింది. పెట్టుబడిగా పెట్టిన డబ్బుకు ఆదాయం రావడం బంద్ అయింది. ఏంటా అని ఆరా తీసే ప్రయత్నం చేస్తే సదరు కిలాడి మహిళ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దాంతో తామంతా మోసపోయామని గ్రహించారు గ్రామస్తులు. వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. జరిగిన విషయాన్ని పోలీసులకు వివరించారు. ఎలాగైనా తమ డబ్బులు తిరిగి వచ్చేలా చూడాలని బాధిత ప్రజలు పోలీసులను వేడుకుంటున్నారు. కాగా బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.